Jagan ని రెచ్చగొడుతున్నారు కొంతమంది. అంటే Jagan అసెంబ్లీకి రాడని, Jagan కోర్టులకు వెళ్ళడని, కోర్టులకు వెళ్ళే తీరుకుండదు, జనాల్లోకి వచ్చే తీరుకుండదు, ఏదైనా వాయిదాలు వేస్తూ ఉంటారు. వాస్తవానికి అవి జరుగుతున్నాయి కూడా. అయితే Jagan ఒక్కొక్కసారి ఆయన తీసుకునే నిర్ణయాలు ఒక షాక్ ఇస్తూ ఉంటాయి పార్టీ నేతలకు కూడా, ప్రత్యర్థులకు ఎలాగా షాక్ ఇస్తూ ఉంటాయి. అంటే Jagan ని రెచ్చగొట్టి రెచ్చగొడితే ఏమవుద్దంటే ఆయన తీసుకునే నిర్ణయం ఒక్కసారిగా ఒక ప్రకంపన సృష్టించేలా ఉంటుంది రాజకీయాల్లో అనేది ఇప్పుడు వైసీపీ నేతలు చెబుతున్నమాట. అందుకే మొన్న ఏమన్నారు, ఆయన బయటికి రారు, ఎవరిని ఒక్కసారిగా మిర్చి రైతులు పరామర్శకెళ్తే ఏమైంది, అక్కడ జనాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. పైగా వాళ్ళు చెప్పింది ఏంటి, ఎన్నికల కోడ్ ఉంది, ఎందుకు వచ్చారు అనేది, మేము పర్మిషన్ ఇవ్వలేదని కేసులు కూడా నమోదు చేశారు. కానీ అక్కడ ఆ జనం చూస్తే, ఆ జన ప్రభంజనం చూస్తే కూటమి ప్రభుత్వమే షాక్ అయింది. ఇమీడియట్గా పరుగులు పెట్టింది. ఇమీడియట్గా కేంద్ర వ్యవసాయ శాఖ లేఖ రాశారు Chandrababu నాయుడు గారు, మిర్చి రైతులను ఆదుకోండి అనేది. తర్వాత కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పారు. ఆ క్వింటాకి ఆ 11,700 ఎంతో ఉంది, దాన్ని ఇద్దరు చెరిసగం భరించాలని చెప్పారు. అంటే Jagan వెళ్ళడం వల్ల ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సి వచ్చింది, కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టాల్సి వచ్చింది. అలాగే ఇప్పుడు అసెంబ్లీకి రాడు రాడు రాడు, రాకపోతే వేటు వేసేస్తాం, రాకపోతే ఏంటి పులివెందుల్లో ఉప ఎన్నికలు వస్తాయి, ఇలా రకరకాలు వచ్చారు. ఇప్పుడు ఆయన వస్తానంటున్నాడు. ఇప్పుడు వస్తానంటే వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లే. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు, ఆయన ఎలా ఇబ్బంది పెడతారు ఏంటి, ఇదంతా సెకండరీ. అది వాళ్ళు చూస్తారు, వాళ్ళ పార్టీ నాయకులు చూస్తారు, నేతలు చూస్తారు, ప్రజలు కూడా చూస్తారు. అంటే రాడు రాడు అనుకుంటే ఇంకా ఇలాగంటే ఇంకా రాడేమో అని అనుకున్నారు, రెచ్చగొట్టేసరికి వస్తాడనేసరికి వాళ్ళకి కూడా ఏం అర్థం కావట్లేదు ఇప్పుడు. కాకపోతే ఏం జరుగుతాయి, సభలో ఆయన కంటిన్యూగా వెళ్తాడా, ఒకరోజు వెళ్ళొచ్చేస్తాడా అనే తర్వాత సంగతి. ఏది ఏమైనా అడుగు పెట్టాలనుకున్నారు అసెంబ్లీలో, వెళ్తున్నారు. అలాగే ప్రజల్ని కలవాలనుకునే విషయంలో కూడా ఆయన సమయం చూసుకుని, సందర్భం చూసుకుని, అవసరాన్ని బట్టి రాజకీయ నాయకుడు ఇప్పుడు రాజకీయమే చేస్తాడు, ఇంట్లో అయితే కూర్చోడు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఆయన పదే పదే రెచ్చగొడితే ఏమవుతుందంటే ఆయన తీసుకునే నిర్ణయాలు రేపొద్దున కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతాయేమో, కాస్తంత ఆలోచించుకోండి అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.